పట్టణ ఆర్యవైశ్య సంఘం నూతన కార్యవర్గ ఎన్నికల కోలాహలం, అధ్యక్ష పదవికి నామినేషన్. జగిత్యాల పట్టణ ఆర్యవైశ్య సంఘం నూతన కార్యవర్గానికి ఎన్నికల కోలాహలం మొదలైంది. పట్టణంలోని ప్రధాన వ్యాపార వర్గమైన వైశ్య వర్గానికి ఎన్నికలు వస్తున్నాయంటే వ్యాపార కూడలి ప్రాంతమంతా కోలాహలంగా మారుతుంది. అలాగే పట్టణంలోని సర్దార్ పటేల్ స్మారకార్థం నిర్మించిన వైశ్య భవనం నిర్మాణం ప్రక్రియ మంచాల కృష్ణ అధ్యక్షుడిగా, గౌరవ అధ్యక్షుడు ఎర్రవెల్లి సురేష్ నిర్వహణలో ఆర్యవైశ్య సంఘ కార్యవర్గం సంఘటితంగా కృషి చేసి కోట్లాది రూపాయల విలువగల భవన నిర్మాణాన్ని చేపట్టి ఇటీవలనే ఎంపీ అరవింద్ చేతుల మీదుగా ప్రారంభించుకుంది. దీంతో గత కార్యవర్గానికి సమయం పూర్తి కావడంతో అధ్యక్షుని హోదాలో ఉన్న మంచాల కృష్ణ తన పదవీ కాలం పూర్తయినందున వెంటనే ఎన్నికలు జరిపించాలని వైశ్య సంఘ సభ్యులతో, కార్యవర్గంతో, పెద్దలతో చర్చించి ఈ సంవత్సరం ఎన్నికల అవసరమైన ప్రక్రియను ప్రారంభించాలని తనకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ లిఖితపూర్వకంగా లేఖనందించారు. ఈ నేపథ్యంలో పట్టణ ఆర్యవైశ్య సంఘానికి ఈ సంవత్సరానికి గాను నూతన కార్యవర్గం ఏర్పరచుకోవడంతో పాటుగా అధ్యక్ష పదవికి ఎన్నికల ప్రక్రియను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఊటూరి నవీన్ అధ్యక్ష పదవికి శుక్రవారం మధ్యాహ్నం నాలుగున్నర గంటల ప్రాంతంలో తన నామినేషన్ పత్రాన్ని ఎన్నికల అధికారికి సమర్పించారు. ఈ నామినేషన్ ప్రక్రియ కార్యక్రమంలో పట్టణంలోని వివిధ వార్డులకు చెందిన వైశ్య సంఘాల అధ్యక్ష కార్యదర్శులు హాజరై తమ మద్దతును తెలిపారు. అలాగే జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు లింబాద్రి తన మద్దతును ప్రకటించి సెప్టెంబర్ ఒకటిన జరిగే ఎన్నికల్లో ఊటూరి నవీన్ను పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడిగా గెలిపించాలని కోరారు.
నామినేషన్ వేయడం జరిగింది. దీనిలో భాగంగా వైశ్యులు అందరం ఐక్యతగా ఉండాలని, ఈ నామినేషన్ ప్రక్రియ ఇదే ఒకటి కావాలని ఆశిస్తూ, ఎందుకంటే సమాజంలో ప్రతి ఒక్కరికి మన వైశ్యులం ఏంటిది, మనమేంటిది ఒక సంటేషన్ ఇవ్వాల్సిందిగా, ఒక నినాదం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము.
ప్రక్రియలో భాగంగా ఊటూరి నవీన్కు మద్దతుగా విచ్చేసినటువంటి జిల్లా ఆర్యవైశ్య సంఘ అధ్యక్షులు మన లింబాద్రి గారికి మరియు వివిధ వాడకట్టు సంఘాల నుంచి వచ్చిన అధ్యక్ష కార్యదర్శులు అందరికీ మరియు నా తోటి వైశ్య సోదరులందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి యువతకు ప్రాధాన్యం ఇచ్చి ఈరోజు యువతే దేశానికి బలం అన్నట్టు యువతకు కూడా మనం ప్రాధాన్యం ఇస్తూ మరి ఎన్నికల ప్రక్రియ ప్రతి ఒక్కటి జరుగుతుంటుంది. అది జరిగినప్పుడు ఎవరు నిలబడ్డా కానీ తర్వాత ఎన్నికల మందమే రాగద్వేషాలు పెట్టుకోవాలని తర్వాత పెట్టుకోకుండా అందరం మళ్ళీ కలిసికట్టుగా ఉండాలని నేను కోరుకుంటూ మరి ఆ నవీన్ని గెలిపించాలి అత్యధిక మేరకు.
పల్లేరు రాజు గారికి పట్టణ ఆర్యవైశ్య సోదర సోదరిమణులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఊటూరు నవీన్ గారు వాసవి కన్యకా పరమేశ్వర దేవాలయ పునర్నిర్మాణం మరియు ఏదైతే పట్టణ ఆర్యవైశ్య సంఘ ఓటర్లు ఇచ్చిందో దాని ప్రక్షాళన, అలాగే సామాన్యుడు కూడా పట్టణ సంఘానికి వచ్చే విధంగా పలు కార్యక్రమాలు చేద్దామనే కోణంలో ఈరోజు పలు ఆశయాలతోని అధ్యక్ష పదవికి నామినేషన్ వేయడం జరిగింది.
జగిత్యాల పట్టణ సంఘంలో మెంబర్షిప్ ప్రక్షాళన చేపించి వాసవిమాత అమ్మ అమ్మవారి దేవాలయాన్ని పునర్నిర్ పునర్నిర్మించాలని సంకల్పంతో ముందుకు వచ్చాను. యువతకు అవకాశం ఇచ్చి మీరందరూ నాకు సహకరించాలి, పట్టణ ప్రజలందరూ, వైశ్య ప్రజలందరూ సహకరించాలని కోరుతూ, అలాగే ఉండాలి, ఖచ్చితంగా ఉంటే ముందరికి పోతుంది, నీకు సహకారం ఉంటుంది, మేమందరం అని చెప్పి మాజీ ప్రెసిడెంట్లు కానీ, భట్టి సుధాకర్ బాబు గారు కానీ, వీళ్ళందరూ కానీ దాదాపు అందరూ నాకు మద్దతు తెలపడం జరిగింది.